గారికి జనసేన పార్టీ తన క్రియాశీల కార్యకర్తల సంరక్షణలో భాగంగా ఇన్సూరెన్స్ అనే పథకం ఒకటి పెట్టింది. ఆ పథకంలో భాగంగా ప్రతి సంవత్సరము తన క్రియాశీల కార్యకర్తలు వాళ్ళు ఐదు వందల రూపాయలు కడితే ప్రమాద బీమా కింద యాభై వేలు, ఒకవేళ ఏదైనా అనుకోని పరిస్థితుల్లో ప్రమాదంలో మరణిస్తే ఐదు లక్షల రూపాయలు వాళ్ళ కుటుంబ సభ్యులకి అందించే విధానం అనేది ప్రవేశపెట్టి జన సైనికుల కుటుంబాలని ఆదుకోవడంలో పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు ముందుంటారనే దానికి ఈరోజు చిగిలిశెట్టి అర్జునరావు గారికి క్రియాశీల కార్యకర్త, ఈయనకి ఆరు నెలల కింద జరిగిన యాక్సిడెంట్కి నష్టపరిహారంగా ఆయన జరిగిన ఆ ప్రమాదం జరిగిన ఆ ఇబ్బందికి చిగిలిశెట్టి సామ్రాజ్యం గారి పేరు మీద యాభై వేల రూపాయలు చెక్కుని జనసేన పార్టీ నుంచి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ స్థానికంగా ఉన్న పెడన నియోజకవర్గ ఇన్ఛార్జి కాంట్రాక్ట్ పంచకర్ల సురేష్ మరియు పెడన గూడూరు గ్రామ మండల జనసేన జన సైనికుల ద్వారా అందజేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా క్రియాశీల కార్యకర్తలు ఈ రోజుతో ఆఖరు కాబట్టి వాళ్ళ నమోదు దయచేసి విరివిగా పాల్గొని మన యొక్క క్రియాశీల కార్యకర్తల సంఖ్య పది లక్షలు దాటేలాగా చూడాలని మన పార్టీలో ఆ సభ్యత నమోదు చేసిన ప్రతి ఒక్కరిని కోరుతూ పవన్ కళ్యాణ్ గారు ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం పెడన నియోజకవర్గం పెడన మండలం నంది నడుపూరు గ్రామంలో క్రియాశీలక సభ్యులైనటువంటి చిలికిశెట్టి అర్జునరావు గారు ప్రమాదవశాత్తు గాయపడిన కారణంగా పవన్ కళ్యాణ్ గారు ఎంతో ఉన్నతమైన ఆశయాలతో అధికారంతో సంబంధం లేకోకుండా కార్యకర్తలు భద్రత కోసం ఆలోచించి తీసుకున్నటువంటి నిర్ణయాల్లో ప్రమాదవశాత్తు జరిగినటువంటి ప్రమాదాన్ని దాన్ని ఇన్సూరెన్స్ కంపెనీ ద్వారా దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. దానికి తక్ష తక్షణ సహాయం కింద అర్జునరావు గారి కుటుంబానికి సామ్రాజ్యం గారికి యాభై వేల రూపాయల చెక్కు ద్వారా పంపించడం జరిగింది. అంటే కళ్యాణ్ గారు కూడా ఎంత ప్రతిష్టాత్మకంగా చేపట్టి గతంలో చూసుకుంటే మన వారం రోజుల క్రితం నాబాబు గారి చేతుల మీదుగా పార్టీ ఆఫీస్ వేదికగా లక్ష్మి గారి కుటుంబానికి పెందూరు గ్రామానికి చెందినటువంటి సోదరుడు క్రియాశీలక సభ్యుడు చనిపోయిన కారణంగా ఇద్దరు ఆడపిల్లలు ఆ కుటుంబంలో పద్నాలుగు పదిహేను సంవత్సరాల వయసు ఉన్న బిడ్డలు ఉన్నారు. ఆ కుటుంబానికి మేము ఎవరైనా సహాయం చేయగలం అంటే వెయ్యో ఐదు వేలు పదివేలు మహా అయితే ఒక ఇరవై వేలు పాతిక వేలు చేయగలం. కానీ క్రియాశీలక సభ్యుడు క్రియాశీలక సభ్యత్వం తీసుకోవడం కారణంగా జనసేన పార్టీ నుంచి ఐదు లక్షల రూపాయల ప్రమాద బీమా అనేది ఆ కుటుంబానికి భద్రత, అంటే ఆ ఆడబిడ్డలిద్దరికి భద్రత కల్పించడంలో పవన్ కళ్యాణ్ గారు దేశంలోనే ఒక అడుగు ముందుకేసి ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటామన్నారు. నిజంగా మా కళ్యాణ్ గారికి మేము ఆ జన్మంతో రుణపడి ఉంటాం. ఈ విషయంలో శిరస్సు వంచి నమస్కారాలు కూడా మేము తెలియజేసుకుంటా ఉన్నాం. అట్లాగే మా రాష్ట్ర భవిష్యత్తు కోసం కూడా కళ్యాణ్ గారు చాలా గొప్ప గొప్ప నిర్ణయాలు తీసుకోవడమే కాదు, తనను తాను తగ్గించుకుని కూడా ఇరవై ఒక్క స్థానాలకే పరిమితం అయ్యి కూడా రాష్ట్రంలో ఇవాళ ప్రపంచం మొత్తం గర్వించే విధంగా తెలుగువాడు ప్రపంచంలో ఎక్కడున్నా సరే ఆంధ్ర రాష్ట్రం వైపు చూసే విధంగా ఆయన ఇరవై ఒకటి ఇరవై ఒకటి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో విజయం సాధించడం అనేది మేమందరం కూడా చాలా గర్వపడుతున్న విషయం. మమ్మల్ని అందరినీ కూడా గర్వపడే విధంగా చేశారు. అట్లాగే ఆంధ్ర రాష్ట్రంలో ఏ కార్యకర్తకి ఎక్కడ ఏ అవసరం వచ్చినా సరే ప్రతి విషయంలో కూడా జనసేన పార్టీ అండగా ఉంటుందని, ఎన్డీఏ కూటమి తరఫున, తెలుగుదేశం, బీజేపీ తరఫున అందరం కూడా ఏ అవసరం వచ్చినా సరే మేము ముందుంటామని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ నమస్కారాలు తెలియజేస్తున్నాం.
అంటే యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయితే ఆ లారీ ఆయన వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే మాకు మా ఊరు నడుపూరుకి మా నవీన్ బాబు మాకు సభ్యత్వం కట్టించాడు. ఐదు వందలు కట్టి సభ్యత్వం కట్టిస్తే మేము యాక్సిడెంట్ అయిన తర్వాత హాస్పిటల్ ఉండగా ఫోన్ చేసి, మీరు కాగితాలన్నీ లైన్ చేసుకోండి, రెడీ చేయండి, మీరు సభ్యత్వం కట్టారు కాబట్టి ఐదు వందలు మీకు ఇన్సూరెన్స్ వస్తుందని చెప్పాడు నవీన్ బాబు. చెప్తే మేము కాగితాలన్నీ ఆ బాబుకి అందజేసాం. ఆ నవీన్ బాబు మాకు కాగితాలు పెట్టి మాకు ఈ చెక్కు వచ్చేలా చేశారు.
ఎంత వచ్చిందమ్మా చెక్కు?
యాభై వేలు.
యాభై వేలు వచ్చి పవన్ కళ్యాణ్ గారు. మరి ఏం చెప్తారు మీరు, చెప్పండి.
పవన్ కళ్యాణ్ గారు అందరికీ దేవుడు. అసలు ఈ పార్టీ తెలుగుదేశం గెలవాలని మా ఆయన నేను నెల రోజుల పాటు ఇంటింటికి రాత్రిపూట నందిగంలో మాకు రైస్ మిల్ ఉంది. ఆ రైస్ మిల్ కాడికి వచ్చిన వాళ్ళకి, ఆడవాళ్ళకి, మగవాళ్ళకి ఇంటింటికి వెళ్ళి ఆయన ఎంతో ప్రోత్సహించాడు. నేను కూడా ఓట్ల రోజు కూడా ఒంటి గంట వరకు నేను ఓట్లు వేసే కాడ మనిషి మనిషికి నేను నుంచి మధ్యలో నేను కూడా ఈ పార్టీ గెలవాలని ఎంతో ప్రోత్సహించాను. అయితే కొంతమంది నన్ను అక్కడ నుంచోనే కూడా నేను చేశాను. అమ్మా తెలుగుదేశం కోటేయండి అమ్మ, సైకిల్ కోటేయండి అమ్మ, మన భవిష్యత్తు పోతుంది, మన పొలాలు పోతున్నాయి, మనం నష్టపోతున్నాం, ఈసారి జగన్ వస్తే మనం ఏమి చేయలేము, మన బతుకులు లేవు అని నేను అందరికి చెప్పి ఎంతో చేశాను. అందుకు ఈ పవన్ కళ్యాణ్ గారు మాకు ఈ సాయం అందింది ఆ బాబు ద్వారా. మేము ఆ పార్టీలో ఉండబట్టి.
జనసేన పార్టీ.
మీరు ఎక్కడుండా మేము మాట్లాడిన మాటలు వినాలి. మన రాష్ట్రానికి మీరు ఎంతో అభివృద్ధి చేయాలి. వెనకబడిపోయింది ఐదు సంవత్సరాల నుంచి కూడా చాలా రోడ్లు లేక అనేక బాధలు పడుతున్నారు. రైతులకి అమ్ముకున్న ధాన్యానికి డబ్బులు లేక, సరైన వసతి లేక చాలా బాధలు పడుతున్నారు. మీరు వచ్చారు కాబట్టి మీరు చాలా అభివృద్ధి చేయాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను.
జై జనసేన.
జై జనసేన, జై జనసేన.
జై జనసేన.